వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా గుంటూరులో ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. వక్ఫ్ బిల్లు అమలు జరిగితే రాబోయే రోజుల్లో ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయని మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలి ధ్వజమెత్తారు.
భారతదేశానికి జరిగిన స్వాతంత్ర సమర పోరాటంలో కొన్ని లక్షల మంది తమ ప్రాణ త్యాగాలు చేశారు. భారతదేశానికి స్వాతంత్రం తీసుకొని రావడానికి ఆ రోజు పండిత్ ముల్లా ఉద్యమం జరిగినప్పుడు అరవై ఆరు వేల మంది మౌలాలను, అరవై ఆరు అరవై ఆరు వేల మంది ఆలింలు తమ ప్రాణాన్ని వదిలేశారు. సోదరులారా, మాట్లాడితే ముస్లింలను వ్యతిరేకించే కొన్ని దుష్ట శక్తులు, ముస్లింలను దూషించే కొన్ని దుష్ట శక్తులు, భారతదేశం కోసం మీరు ఏం చేశారా, తుర్కలా కొడుకల్లారా, ఈ దేశం వదిలి వెళ్ళిపోండ్రా అని చెప్పి చెప్పే అటువంటి దౌర్భాగ్యులకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇవ్వాలనుకుంటున్నా. జలియన్ వాలా బాగ్ ఏదైతే జలియన్ వాలా బాగ్ సంఘటన జరిగిందో, ఆ సంఘటన జరిగినప్పుడు ఆ జలియన్ వాలా బాగ్ లో అక్కడ ఉన్న సిక్కు సోదరులు ముస్లింలు ఒక మీటింగ్ ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ సిక్కు సోదరులు ముస్లింలు ఏ మీటింగ్ అయితే ఏర్పాటు చేసుకున్నారో ఆ మీటింగ్ లో ఉన్న అందరినీ దేశభక్తులు వాళ్ళు, సిక్కులు కూడా దేశం కోసం ప్రాణం ఇస్తారు, ముస్లింలు కూడా దేశం కోసం ప్రాణం ఇస్తారు, అవసరం పడితే ప్రాణం తీస్తారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఆ జలియన్ వాలా బాగ్ లో కాల్చి చంపేయమని చెప్పి జనరల్ డయర్ ఆ రోజు మిలిటరీని పంపించినారు. మిలిటరీని పంపించిన తర్వాత అక్కడ కొన్ని వేల మంది సిక్కు సోదరులు ముస్లింలు చచ్చిపోయినారు. సిక్కు సోదరులకు కూడా గడ్డం ఉంటది, ముస్లింలకు కూడా గడ్డం ఉంటది. ఇప్పుడు చచ్చిపోయిన వ్యక్తులకు ఎవరికి దహన సంస్కారాలు చేయాలా, ఎవరికి ఖననం చేయాలనేది ఒక డౌట్ వస్తుంది బ్రిటిష్ వాళ్ళకి. అయితే ఆ రోజు జనరల్ డయర్ ఒక మాట చెప్తాడు, ఎవరి గుండెల మీద బుల్లెట్లు ఉంటాయో వాడు ముస్లిం, ఎవరి వీపు మీద బుల్లెట్లు ఉంటాయో వాడు ముస్లిం కాదని చెప్పి. అతను చెప్పిన విధంగా అక్కడ వాళ్ళకు స్నానాలు చేయించేటప్పుడు దాదాపు పద్నాలుగు వేల మంది అక్కడ చచ్చిపోతే దాంట్లో ఆరు వేల చిల్లర మంది ముస్లింలు ఉన్నారు. ఆరు వేల చిల్లర మంది గుండెల మీద బుల్లెట్ గాయాలు ఉండి చచ్చిపోయిన వ్యక్తులు ముస్లింలు అన్న సంగతి ఈ దౌర్భాగ్యులు అర్థం చేసుకోవాలని తెలియజేసుకుంటున్నా. మాట్లాడితే భారతదేశ చరిత్ర, భారతదేశ చరిత్ర మీకు పాకిస్తాన్ ఇచ్చేసాం, మీరు పాకిస్తాన్కి వెళ్ళిపోండి, పాకిస్తాన్కి పోండి, దొంగ నా కొడుకల్లారా, అమ్మ నా బూతులు తిట్టే వాళ్ళకు కూడా ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నా. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఇండియా పాకిస్తాన్ అని రెండు ముక్కలైనప్పుడు ఆ రోజు ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో, ఎవరైతే పాకిస్తాన్ని కోరుకున్నారో వాళ్ళందరూ కూడా పాకిస్తాన్కి వెళ్ళిపోయినారు.
ఆ రోజు ఈ తల్లి ఒడిలో పుట్టినాము, చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో కలిసిపోతామని నినాదించిన వీరుల సంతతి మేము. ఈ రోజు మా సర్టిఫికేట్ చూపించాల్సిన అవసరం లేదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజుకి డెబ్బై ఏడు సంవత్సరాలు భారత స్వతంత్ర పోరాటంలో అన్ని రకాలుగా త్యాగాలు చేసింది ముస్లింలు.
వక్ఫ్ ఆస్తులను కాపాడేందుకు రాజకీయ పార్టీలు ముందుకు రావాలని నెల్లూరు జిల్లాకు చెందిన సమీర్ అభిప్రాయపడ్డారు.
బీజేపీ పార్టీతో మీరు ఎన్నోసార్లు పెళ్లిళ్ళు చేసుకున్నారు, విడాకులు ఇచ్చుకున్నారు, పెళ్లిళ్ళు చేసుకున్నారు, విడాకులు ఇచ్చుకున్నారు. ఆ రోజు అమరావతి రాజధాని శంకుస్థాపనకు వచ్చినప్పుడు మోడీ గారు ఏమి ఇచ్చినారంటే చెంబు నీళ్లు పిడికలు మట్టి ఇచ్చేసిపోయారని చెప్పి మీరే చెప్పినారు. అదే విధంగా బీజేపీ పార్టీ అనేది కేవలం కుర్చీ పార్టీ. అది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజల కష్టాలను తీర్చాలా, ప్రజలకు మేము సస్యశ్యామలంగా పెట్టాలా, సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నాం కదా, అందరూ సంతోషంగా ఉండాలని కాదు. చంద్ లోగోం కా సాత్ చంద్ లోగోం కా వికాస్. అదానీ అంబానీ మీ కోటరీ ఏదైతే ఉందో వాళ్లకు మీరు డెవలప్ చేయడానికి తప్ప ప్రజలకు ఏ కులస్తుడైనా కానీ ఆకలితో ఉన్నవాడికి అన్నం ఇయ్యలేదు, ఒంటి మీద బట్టలు లేని వాడికి బట్టలు ఇయ్యలేదు, ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం ఇవ్వలేదు, చదువు లేని వాడికి చదువు ఇవ్వలేదు. ఎక్కడ చూసినా కానీ మత కల్లోలాలు సృష్టించి మీరు గందరగోళాలు చేసుకుంటూ రాజకీయాలు గెలుచుకుంటూ వస్తున్నారు. మేము ఒకటే కోరుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు, మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ కొడుకును ముఖ్యమంత్రి చెయ్యాలంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో లోకేష్ బాబును ముఖ్యమంత్రి లాగా మీరు చూడాలనుకుంటే బీజేపీ కా హాత్ చోడో ముసల్మాన్ కే సాత్ చలో అని చెప్పి నేను చెప్తున్నా. ఎందుకంటే ముస్లిం అనేవాడు నమ్మిన వాళ్ళ కోసం ప్రాణమైన ఇచ్చేస్తాడు. ముస్లింలకు మీరు చూడండి, బీజేపీ నాయకులు కూడా వాళ్ళ డ్రైవర్ల లాగా వాళ్ళ పర్సనల్ బాడీ గార్డుల లాగా ముస్లింలను పెట్టుకుని ఉంటారు. డయాస్ల మీద ముస్లింల గురించి వ్యతిరేకంగా మాట్లాడతారు. నేను ఒక బీజేపీ నాయకుడిని అడిగినాను, అయ్యా నువ్వు ముస్లింల మీద విషం కక్కుతున్నావు కదా, నీ డ్రైవరు నీ పర్సనల్ బాడీ గార్డులను ముస్లింల లాగా ఎందుకు పెట్టుకున్నావు అంటే అతను నవ్వుతూ చెప్తున్నాడు, భాయ్ మా మనుషులు కానీ ఉంటే డబ్బులు తీసుకొని వాళ్ళే నా గొంతు కోయించేస్తారు, మీ కులస్తుడు కానీ అయితే వాడు ఎంత ధనం వేసినా కానీ వాడు చచ్చిపోతాడు కానీ నా మీద ఈగ వాళ్ళని అని చెప్పి ఆ బీజేపీ సోదరుడు చెప్పాడు. వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తున్నానని చెప్పి ఒక్క స్టేట్మెంట్ ఇవ్వండి, మళ్ళీ మీరు చూడండి స్థానిక సంస్థల కాడి నుంచి వచ్చే ఎన్నికల్లో కూడా మీకు ఆకాశానికి ఎత్తి చూపించే బాధ్యత మా ముస్లిం సమాజం తీసుకుంటది. ఇంకో ప్రజల చేత ప్రజల కొరకు ప్రత్యక్షంగా ఎన్నుకోబడ్డ ప్రజాస్వామ్య వ్యవస్థలో మేము ఉన్నాము. ఇక్కడ ప్రజలు అందరు కలిసి ఒక ప్రతినిధిని ఎన్నుకొని అతనికి శాసనసభకు పంపిస్తారు. అతను కూడా మనలో ఒకడే. అటువంటి ప్రజాస్వామ్య డెమోక్రసీలో ఉన్న మాకు ఒక ఉప ముఖ్యమంత్రి లాగా ఉన్న మన గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని చెప్పి ఊగిపోతూ మాట్లాడుతుంటే అతనికి లేని ఆంక్షలు ఈ ముగ్గురు ముస్లిం ఎమ్మెల్యేలకు వచ్చినాయి అని చెప్పి నేను చెప్తున్నా. వాడెవరో చెప్పాడంట, ఎందుకయ్యా కోడి కుయ్యలేదంటే ఈరోజు మంగళవారం అని చెప్పి. మా ముస్లిం ఎమ్మెల్యేల సంగతి అలాగుంది. మార్చిన ఆంగం తేడా అంటారు మా దాంట్లో. వాళ్లకు మాట్లాడే ధైర్యం లేదు. మాట్లాడితే రేపు వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇస్తారు ఇవ్వాలనే భయంతో ఒక ఉప ముఖ్యమంత్రి తన ధర్మం గురించి, అదేవిధంగా అదోని ఎమ్మెల్యే హిందూ సమాజం గురించి అసెంబ్లీలో మాట్లాడితే కనీసం వీడు ఖండన ఇవ్వకపోగా వక్ఫ్ సవరణ బిల్లు గురించి నోరు కూడా విప్పలేదు. అతను అదోని ఎమ్మెల్యే, అతను అసెంబ్లీలో మాట్లాడుతూ అతను ఎంత పెద్ద మాట మాట్లాడాడంటే మసీద్లలో నుంచి అల్లరి మూకలు వచ్చారంట. మసీద్లలో నుంచి అల్లరి మూకలు ఉండరు, అల్లా గృహంలో నుంచి అల్లా ప్రవక్త చూపించిన మార్గంలో నడిచే వాళ్ళు వస్తారు. వాళ్ళని అల్లరి మూకలని చెప్పిన మాట నువ్వు ఖచ్చితంగా ఏదైతే అసెంబ్లీ రికార్డ్స్ ఉన్నాయో అందులో నుంచి తొలగించాలా. అదే విధంగా స్పీకర్ గారు అతనికి ఏదైతే సభా ఉల్లంఘన ఏదైతే ఉంటుందో ఆ యాక్ట్ పెట్టి అతనికి అసెంబ్లీ నుంచి మినిమం ఒక మూడు నాలుగు నెలలైన సర్టి సస్పెండ్ చేస్తే మిగతా ఎమ్మెల్యేలకు కనువిప్పు కలుగుతుందని కోరుకుంటున్నా. చూసుకోవాలా, అందరూ సంఘటితమై హిందూ సోదరులను కలుపుకొని.
నేను ఒకటే ఉదాహరణ అడుగుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రభుత్వమైనది భావనగా భావిస్తాం మేము ఈరోజు కూడా. ఆ గౌరవం ఇప్పుడు కూడా బాగుంది. ఆ కమిటీలో ఏమన్నా ముస్లింలకి ఏమైనా స్థానం కల్పించమని మేము డిమాండ్ చేస్తా ఉన్నామా? ఇవాళ నరేంద్ర మోడీ గారు నేరుగా ముస్లింల ఇళ్లలోకి వచ్చి, వక్ఫ్ ఆస్తుల్లోకి వచ్చి ముస్లింలు కానటువంటి వ్యక్తుల్ని దీనిని చేయటం ఎంతవరకు ధర్మం మీరు ఆలోచన చేయండి. నేను నేరుగా ప్రజాస్వామ్యవాదుల్ని వినయించుకుంటా ఉన్నాను, నేను నేరుగా అభ్యుదయవాదుల్ని వినయించుకుంటా ఉన్నాను. ఎందుకు పది నలభై మూడు మంది పార్లమెంట్ సభ్యులు, జాయింట్ పార్లమెంట్ సభ్యులుంటే ముప్పై మంది వ్యతిరేకించారు. మీరు పెడుతున్నటువంటి బిల్లులో మేము ముప్పై సవరణలు ఇస్తా ఉన్నాం, ఈ సవరణలు పెట్టండి అంటే ఆ సవరణలు ఒక్కటి తీసుకోకుండా జాయింట్ పార్లమెంట్ కమిటీలో వాళ్ళకి మెజారిటీ ఉంది అనేటటువంటి అహంకారంతో కేవలం ఎన్డీఏ, బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ పెట్టినటువంటి పదమూడు సవరణలను పెట్టి ఇవాళ వక్ఫ్ ఆస్తులను గొంతు కోసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మసీదులకు కూడా ఉనికి ప్రమాదం రాబోతా ఉంది, మసీదుల్లో కూడా ఉనికిని కోల్పోయే ప్రమాదం రాబోతా ఉంది. ఇది రాబోయేటటువంటి రాష్ట్ర రోజుల్లో ఈ రాష్ట్రానికి రావణ కష్టం, ఈ రాష్ట్రానికి ప్రమాదం. ఇదేదో ముస్లింలకు ప్రమాదం కాదు, ఈ దేశ భారత జాతికి ప్రమాదం రాబోతా ఉంది. ఇవాళ మతోన్మాదంతో పాలిస్టికంగా కుప్పకూలిపోయినాయి, బ్రతకటం కష్టమైపోయినాయి. ఆ పరిస్థితిని ఇక్కడికి తీసుకొచ్చేటటువంటి ప్రమాదం నరేంద్ర మోడీ యొక్క క్రూరమైన ఆలోచన విధానంతో ఇవాళ వక్ఫ్ సవరణ జరగబోతా ఉంది. అందుకోసం ఇవాళ ముస్లిం ఐక్య వేదిక వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ మోడీకి ఉన్నటువంటి కుహాన శక్తులు, అది తెలుగుదేశమా, జనసేన, జగన్ పార్టీయా, బి అంటే బాబు, జే అంటే జగన్, బి అంటే ఈ మూడు పార్టీ పవన్ కలిసి ఈ యొక్క బిల్లుని వ్యతిరేకించాలనేటటువంటి డిమాండ్. ఈ రోజు కూడా అసెంబ్లీలో మాట్లాడరు, బయట మాట్లాడరు. కేవలం వీళ్ళని ఓట్ల యంత్రాంగం చేయటం చాలా దుర్మార్గమైన చర్య. తూతూ మంత్రంగా రంజాన్ వచ్చినప్పుడు మీకు ఇఫ్తార్ ఇందులు ఇస్తామని చెప్పు, లేదా మోజన్లకు ఇమాములకు ఐదు వేలు ఇస్తానని చెప్పి ప్రకటనల కోసం పరిమితమైనటువంటి వ్యక్తులు మాకు అవసరంలా. నేరుగా ఇందాక మిత్రుడు చెప్పాడు, మీరు ఈ బిల్లుని వ్యతిరేకించండి, మీరు మీ పార్టీ వాళ్ళందరికీ కూడా ఇఫ్తార్ విందు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం. మేము మా యొక్క మసీదులను ఏ విధంగా బాగు చేసుకోవాలో మాకు తెలుసు. మీరు చెబితే నడవాలా? కొన్ని వేల సంవత్సరాల నుంచి మసీదులు కానీ, దర్గాలు కానీ, లేదా ఇంకొక అనేక సంస్థలు కానీ ప్రభుత్వం ఇస్తే నడవాలా? వక్ఫ్ ద్వారా వచ్చేటటువంటి ఆస్తుల లేదా దాతలు ఇచ్చేటటువంటి దాతల ద్వారాగా ఈ వక్ఫ్ నడుస్తా ఉంది. దీన్ని నేను నేరుగా డిమాండ్ చేస్తా ఉన్నాను. మోడీకి మోడీకి బుడికలు చేసేటటువంటి శక్తులు కూడా ఈ వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకించమని చెప్పి ఇవాళ ముప్పై రాజకీయ పార్టీలు దేశవ్యాప్తంగా ఇండియా కూటమి నాయకత్వంలో అనేక ఆర్గనైజేషన్లు కూడా ఈ వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ బిల్లు గాని జరిగితే భారతదేశంలో చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయని చెప్పి నరేంద్ర మోడీ గారిని హెచ్చరిస్తూ, భారత జాతిని రెండు కళ్ళగా చూడండి, భారతీయులందరినీ కూడా శరీరంలో ఉన్నటువంటి అవయవాలుగా చూడండి, వేరు చేయమాకండి. అన్నదమ్ముల్లాగా బతుకుతా ఉన్నారు. కేవలం ముస్లింలనే మీరు భారత దేశభక్తి గురించి ప్రశ్నించేటటువంటి ప్రయత్నంతో భారత మాత అని చెప్పి వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు తీసుకొచ్చిన బొమ్మను చూపించి ఇది భారతదేశ మాత కాదు, ఆర్ఎస్ఎస్ మాతగా భావిస్తా ఉన్నాం. మా తల్లి భారత మాత, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కడి తల్లి భారత మాతగా భావించేటటువంటి మేము, మీరు కూడా ఈ ఒక్క సవరణ అమెండ్మెంట్ బిల్లుని వ్యతిరేకించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇవాళ ముస్లిం ఐక్యవేదిక తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం.
ఈ వక్ఫ్ సవరణ బిల్లు చేసిన తర్వాత వక్ఫ్ ఆస్తులను కొందరికి అప్పచెప్పే ప్రయత్నంలో భాగంగా వక్ఫ్ సవరణ బిల్లు పెట్టడం జరుగుతుంది. కేవలం వక్ఫ్ మీద ఎందుకు పడుతున్నారు మీరు? దేవాదాయ శాఖ ఉంది, కమిషనరేట్ మన మిషనరీస్ ఉన్నాయి, కానీ వాళ్ళ మీద వెళ్ళమని చెప్పలేదు. వక్ఫ్ అనేది మా దగ్గర ఉన్న డబ్బుల్లో కొంత మిగిలిన డబ్బులను ముస్లిం పేదలు ఖర్చు చేసే విధంగా మేము దార వక్ఫ్ వక్ఫ్ చేస్తాం డబ్బులు. ఆ డబ్బులు భూములు వక్ఫ్ ఆధ్వర్యంలో ఉంటాయి. వక్ఫ్ బోర్డు ముస్లింల చేత నడిపించబడి వక్ఫ్ బోర్డును ముస్లింలు చూసుకుంటూ కేవలం ముస్లిం ముస్లింల పేద వర్గాలకి చెందే విధంగా ముస్లిం ప్రయత్నం చేసే విధంగా ఈ వక్ఫ్ బోర్డు చేయడం జరిగింది.
పోతే రేపు ఉదయం ఎత్తేస్తారు. భర్త చచ్చిపోతే భార్య రెండు గంటల కన్నా ఎక్కువ ఏడవనియరు. ఆమె ఏడవాలన్నా కానీ కళ్ళలో నుంచి నీళ్లు మిగలాలి కానీ చరిత్ర హీనులాగా మిగలకూడదు. సోదరులారా, పట్టు పురుగు మేము జీవిస్తూ మన హక్కులను మనం సాధించుకోలేకపోతున్నామంటే వీటన్నిటికీ కారణం ఏంటంటే.